నా పేరు గారపాటి సుబ్బారావు గారు. నా పేరు నా వయసు తొంభై నాలుగు సంవత్సరాల ఆరు మాసాలు. నా వయసు తొంభై నాలుగు సంవత్సరాల ఆరు మాసాలు. నేను మొట్టమొదట్లో ఈడుపుళ్ళు వచ్చా. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడికి వస్తానికి నాకు కోనేరు లక్ష్మయ్య గారు నాకు ఎంతో సహాయం చేశారు. వారి సహాయం వల్ల నేను ఈ ఆవుటిపల్లి దగ్గర ఈ చిన్న ఆవుటిపల్లిలో ఉంటూ ఇతరులకు కూడా సేవ చేస్తానికి ప్రయత్నం చేస్తున్నా. కాబట్టి నా
మాట్లాడండి.
ఇక్కడ చాలా బా ప్రకృతి సిద్ధంగా చాలా బాగా ఉంది వాతావరణం. ఎందుకనంటే ఇక్కడ చుట్టూ చెట్లు, వాకింగ్ ట్రాకు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. కాబట్టి నాకు చాలా ఇష్టమైన ప్రదేశం ఇది. నా వయసు ఇప్పుడు తొంభై నాలుగు
యువకుడిని చెప్పండి,
తొంభై నాలుగు సంవత్సరాల ఆరు మాసాలు.
యువకుడిని చెప్పండి,
ఊగదండి ఈయన.
నేను కర్ర లేకుండానే నడుస్తా.
అది
అందరికీ నమస్కారం అండి. నేను వచ్చి టూ ఇయర్స్ అవుతుందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఎంతోమందికి చెప్పాను, ఇక్కడ ఎంతో బాగుంది ఫుడ్డు, క్లీనింగ్ ఎంతో బాగుంది. ఒక డాక్టర్కి చెప్పానండి నేను, ఆయన ఎంతోమందికి చెప్పారు అక్కడ బాగుంది మీరు కూడా వెళ్ళండి అని. ఇక్కడ మెడికల్ కానీ ప్రకృతి కానీ మాకు చాలా నచ్చింది. ఇలాగే మేము ఎంతోమందికి చెప్తున్నాం ఇక్కడ బాగుందని చెప్పి. ఫుడ్ ఇంట్లో కన్నా బాగుంటుందండి. నిన్న కూడా చెప్పాను ఒకళ్ళకి వచ్చి అడిగితే, క్లీనింగ్ కూడా ఇంట్లో కన్నా బాగుంటుంది. ఇంతమంది ఉన్న చోట క్లీనింగ్ చూడాలి ముందు, ఎంతో బాగుంటుంది, ఎంతో నీట్గా ఉంటుంది. ఫుడ్ కూడా అలానండి, ఇంట్లో కన్నా బాగుంటుంది. నిన్న ఎవరో వచ్చి అడిగారు జాయిన్ అవ్వటానికి, వాళ్ళతో చెప్పాను ఇంట్లో కన్నా బాగుందండి ఫుడ్ అని.
అందరికీ నమస్కారం అండి. పుణ్య చారిటీస్కి వచ్చి మేము నాలుగు సంవత్సరాలు అయింది. బా
నిదానంగా మాట్లాడండి, ఏం కాదు.
ఆ, ఉమ్, ఓకే.
వెనక్కి నుంచో
పుణ్యాత్ముల లక్ష్మణ లక్ష్మణరావు గారు, అనసూయ గారు స్థాపించిన ఈ ఆశ్రమం చాలామందికి ఉ- ఉపయోగకరంగా ఉంది.
నేనే నిదానంగానే చెప్పండి, పర్వాలేదు.
అ- అంటే నా మాట పోయిందమ్మ, అందుకని ఏమనుకోకండి, స్పష్టంగా మాట్లాడట్లేదు నేను చెప్తున్నాను.
పర్వాలేదు.
మా బాగా చూస్తున్నారు ఇక్కడ. వాళ్ళు నెలకొల్పిన ఆశ్రమంలో మే మేము పుణ్యం చేసుకుంటే వచ్చాము ఇక్కడికి.
కొట్టండి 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 తప్పట్లు. అది పుణ్యం చేసుకుంటే వచ్చారంట.
చాలామంది హెల్దీ ఫుడ్, ఆరోగ్యమైన ఆహారం కానీ,
హెల్దీ ఫుడ్ అండి, మెయింటెనెన్స్ కూడా హెల్దీ.
అవసర అవసరాలు తీర్చడం కానీ, బుజ్జిగారు కూడా బాగా చూస్తున్నారు మమ్మల్ని.
బుజ్జి గారు అంటే విజయభూషణ్ కుమార్ గారు.
విజయభూషణ్ కుమార్ గారు బాగా చూస్తున్నారు. అన్ని ఆరోగ్యం కానీ, మెడికల్
మెడికల్
మెడికల్ సర్వీస్ కానీ అన్ని అన్ని సదుపాయాలు ఉన్నాయి ఇక్కడ. తెలియని వాళ్ళు కూడా రావచ్చు ఇక్కడికి. ప్రకృతిలో ఉన్నాము మనం, అది మెయిన్. అది
గుడ్ గుడ్ గుడ్. మళ్ళీ ఇంకోటి చెప్పారు, మంచి పాయింట్.
అది ప్రకృతిలో ఉన్నాము. ఇంకోటి మనుషులకి ప- పరస్పరం కలుసుకొని సాన్నిధ్యం పెరిగి స్నే- స్నేహం విలువ ఏంటో తెలుస్తుంది. అదొకటి కదా.
బాగా చెప్పారు.
అందు.
అందరికీ నమస్కారం. ఈ punya charities అనేది నాకు పదిహేడు సంవత్సరాల క్రితం నుంచి తెలిసిందండి. ఇక్కడ బుజ్జిగారని ఆయన మా తోట ఎదర తోట ఉండటంలో ఆయనకి మాకు పరిచయం అయ్యి, పరిచయం కాడి నుంచి అక్కడి నుంచి ఇక్కడికి వస్తాం. ఇటు vijayawada వెళ్ళినా ఎటు వచ్చినా ఇక్కడ రావటం, ఇక్కడికి వచ్చి ఇక్కడ కాసేపు కూర్చుని వెళ్తాం, బాగుంటాం. ఇదంతా చూసి చాలామందికి ఊళ్ళోకి వెళ్ళిన తర్వాత కూడా ఫలానా చోటకి వెళ్తే మనకి మన vijayawadaలో మంచి హోటల్కి వెళ్ళే కన్నా కూడా అక్కడికి వెళ్తే మంచి ఇదిగా ఉంటుంది భోజనం అని చెప్పి ఇక్కడికి వచ్చి ఎప్పుడైనా కూర్చుని భోజనం చేసి ఇక్కడ ఒక యాభై నాలుగు మంది ముసలివాళ్ళు ఉన్నారండి, అప్పుడు అందరినీ కలుస్తుంటాం వచ్చినప్పుడు. వీళ్ళందరూ ఈ వాకింగ్ ట్రాక్లు ఇటు తిరుగుతా, అటు కూర్చుని ఇటు కూర్చుని మాట్లాడుకుంటా, కాసేపు టీవీ చూసేవాళ్ళు వచ్చి టీవీ చూసుకుంటా కూర్చుంటుంటారు. టైం ప్రకారం పన్నెండు గంటలు అయ్యేటప్పటికి పదకొండు నలభై నిమిషాలు అయ్యేటప్పటికి బెల్ కొడతారండి. ఆ బెల్ ప్రకారం అందరూ వచ్చి భోజనానికి వచ్చేస్తారు క్రమశిక్షణగా. మళ్ళీ అయిపోయిన తర్వాత స్నాక్స్కి వస్తారండి మధ్యాహ్నం మూడు గంటలకి. మళ్ళీ ఏడు ఆరున్నర ఏడు గంటలకి మళ్ళీ బెల్ కొడతారు. మళ్ళీ వచ్చేసి స్కూల్ పిల్లలు బెల్ కొట్టినట్టు వచ్చే టెన్షన్గా తినేసి వెళ్ళిపోతారండి అంతా ఎవరి దారిన వాళ్ళు. అది కూడా ఏంటంటే ఎవరి టేబుల్కి కేటాయించిన వాళ్ళు ఆ టేబుల్కి వెళ్తారు కానండి, ఖాళీగా ఉందని పక్క టేబుల్కి వెళ్తాం కూర్చుంటాం అది ఎక్కడా లేదండి. ఏ టేబుల్ కేటాయించారో ఆ టేబుల్లోనే కూర్చుంటారు. ఇప్పుడు కూడా మేము vijayawada వెళ్ళి వస్తా వస్తా కూడా ఇప్పుడు వచ్చి ఇక్కడికే వచ్చి భోజనం చేసి వెళ్తాం కానీ vijayawada హోటల్లో వాటిలో భోజనం చేయమండి. ఇక్కడ చాలా బాగుంటుంది, చక్కగా రోడ్ చట్నీలని అవన్నీ చక్కగా బాగా ఇదిగా పెడతారు. అవి వచ్చినప్పుడు సాయంత్రం ఆరు గంటలైతే డోర్ క్లోజ్ చేస్తారండి. వచ్చి ఫోన్ చేస్తేనే లోపల తీస్తారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడి నుంచి బయటికి వెళ్ళాల్సి వస్తామైతే ఇక్కడ వీళ్ళు దీంట్లో ఉండేవాళ్ళు అక్కడ పర్మిషన్కి ఒక లెటర్ రాపించుకుని వెళ్తే గేటు వాచ్మెన్ గేటు తీస్తాడండి. మళ్ళీ సాయంత్రం ఆరు లోపు లోపలికి వచ్చేయాలి వాళ్ళు. అటువంటి క్రమశిక్షణ అన్నీ బాగా ఉంటాయి. ఆ బుజ్జిగారు పొద్దున్నే వంట అయిపోగానే వచ్చి అక్కడ కూర్చుని మొత్తం అన్నీ టేస్ట్ చూసి అన్నీ బాగున్నాయి లేదా అని చూసిన తర్వాతే భోజనానికి అలౌ చేసి పంపిస్తారండి.
అందరికీ నమస్కారం. ఆళ్ళ వెంకట గోపాలకృష్ణారావు, అధ్యక్షులు, సాగునీటి వినియోగదారుల సంఘాల సమాఖ్య, ఆంధ్రప్రదేశ్. ముఖ్యంగా ఈరోజు మనం కృష్ణా జిల్లా గన్నవరం మండలం చిన్నవాటిపల్లిలో ఉన్నాం. ఇక్కడ punya charities తరపున మిత్రులు జాస్తి విజయభూషణ్ కుమార్ గారు, వారి శ్రీమతి పుణ్యభారత్ గారు వృద్ధాశ్రమం నిర్వహిస్తున్నారు. ఎప్పటి నుంచో వారి వారి బావగారు అట్లాగే వారి సిస్టరు ఇచ్చిన డొనేషన్తో చాలా అద్భుతంగా నేషనల్ హైవే పక్కన నాలుగు ఎకరాల్లో అంత ఫుల్ గ్రీనరీతో చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఎందుకంటే ఒక సేవాత ఒక సేవా తత్పరుడు బుజ్జిగారు, మనం మేము బుజ్జిగారు అని అంటాం. ముఖ్యంగా ఈరోజు ఇవాళ పరిస్థితిలో చాలామంది పిల్లలు యుఎస్ కానీ కెనడా, ఆస్ట్రేలియాలో ఉంటాం, సింగిల్ సన్స్ కానీ సింగిల్ డాటర్స్ ఉన్న పరిస్థితిలో చాలా ఇబ్బందిగా ఉంది. గ్రామాల్లో వాళ్ళని వాళ్ళు చూసేవాళ్ళు లేకపోవటం వల్ల, వాళ్ళు అన్ని రకాలుగా ఉన్నా కానీ చూసేవాళ్ళు లేకపోవటం వల్ల ఇబ్బంది పడే ఈ పరిస్థితిలో ఇలాగా ఈ ఈ punya charities వృద్ధాశ్రమం చాలా బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా హైజీనిక్గా ఫుడ్ కానీ, ఆ మెయింటెనెన్స్ కానీ, అట్లాగే ఈ మనకి నేషనల్ హైవే పక్కనే వీళ్ళు మెయింటైన్ చేయటం చాలా దగ్గరగా. ఇప్పుడు ఎక్కడి నుంచే ఏమన్నా పిల్లలు వచ్చినా కానీ ఎయిర్పోర్ట్కి కూతవేటి దూరంలో ఉంది ఇది. అట్లాగే రైల్ రోడ్ కనెక్టివిటీ ఉండి చాలా హైవేకి పక్కనే రెండు వందల మీటర్లో ఉండటం వల్ల అందరికి ఉపయోగంగా ఉంది. ఏది ఏమైనా భవిష్యత్తులో కూడా ఈ దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.